తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకి! జోహార్ తెలంగాణ అమర వీరులకి! జోహార్ తెలంగాణ అమర వీరులకి! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
సురేందర్ అన్న నాయకత్వం!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! సురేందర్ నాయకత్వం! సురేందర్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
అలా జరిపిస్తే జరగలేరు.
జై తెలంగాణ! జై తెలంగాణ!
అందరూ వస్తారు.
అంటే ఎందుకు వచ్చినాం రా బాబు, ఎందుకు పరిపాలిస్తున్నారు రా బాబు అనే స్థాయిలో ఈ రేవంత్ రెడ్డి ఇలా ఈ పరిపాలన విసిగెత్తిపోతా ఉన్నారు ఇలా ప్రజలు. నీకు ఇలా ప్రజలకు కావాల్సింది రైతులకు, ముఖ్యంగా రైతులకు రైతు భరోసా వేయు. నువ్వు ఇచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలం అయిపోయింది, ఇవాళ రెండో సంవత్సరం అడుగు పెట్టినాం. నువ్వు రైతు భరోసా ఎక్కడ పోయింది? నువ్వు ఇస్తాన్న 15 మూడు పంటలకు 15,000 ఇస్తాన్నావు కదా, మరి ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాం. 4,000 పెన్షన్ ఏమైందని అడుగుతున్నాం. నీ 2 లక్షల రుణమాఫీ ఏమైందని అడుగుతా ఉన్నాం. ఇవాళ అసెంబ్లీ నిన్న మొదలు పెట్టిండు, ఇవాళ తోక ముడుచుకొని పారిపోయిన అసెంబ్లీ బంద్ చేసిండు. ఎక్కడ నిలదీస్తారో ప్రజలకు ఇచ్చిన హామీలని ఇలా ప్రతిపక్ష పార్టీలు కావచ్చు నిలదీస్తారని చెప్పి ఇలా అసెంబ్లీ నిరాధారంగా వాయిదా వేసుకొని పారిపోవడం జరిగింది. రైతులారా, ప్రజలారా ఒక్కసారి గ్రహించాలి. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా, ఏ మంత్రి ఉన్నా ప్రజలకు ఏం చేస్తున్నామో ముఖ్యం, కానీ నీ స్వార్థ పాలన ఉండద్దు. మరి ఇవాళ హైడ్రా పేరుతోటి హైదరాబాద్ లో ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. ఇవాళ రైతులకు చేసింది ఏమి లేదు, యువకులకు ఉద్యోగాలు ఇస్తున్నాడు అది లేదు, నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు అది లేదు, ఏది లేదు. ఇవాళ 420 హామీలు ఇచ్చి పూర్తిగా విఫలమైన ముఖ్యమంత్రి ఎవరన్నంటే ఈ రేవంత్ రెడ్డి గారే. ఇవాళ చాలా బాధ రైతులు బాధపడతా ఉన్నారు. ఇవాళ అందరికన్నా ముఖ్యము ఇవాళ గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులు. ఇవాళ గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గురుకుల పాఠశాలలు మన రాష్ట్రాలు బ్రహ్మాండంగా ఉండేటి. సన్న బియ్యం తోటి సంవత్సరానికి 1,130,000 రూపాయలు ఒక్క విద్యార్థి మీద ఖర్చు పెట్టేది ప్రభుత్వం. మరి ఈ సంవత్సర కాలంలో గురుకుల పాఠశాలలో పిల్లలు వేయాలంటే భయపడతా ఉన్నారు. దాదాపు 48 మంది విద్యార్థులు ఇవాళ గురుకుల పాఠశాలలో ప్రమాదాలు గురై రకరకాల కారణాలతోటి 48 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. దానికి కారణం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా? ఆయననే విద్యాశాఖ మంత్రి కదా, ఆయననే హోంమంత్రి కదా, ఆయననే ముఖ్యమంత్రి కదా. మరి ఏ దాంట్లో అన్ని పరిపాలన పక్కన పడేసిండు, సొంత పన్నులు సొంత ఆస్తులు పెంచుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఆలోచన చేయాలి. ఇవాళ తెలంగాణ తల్లి రూపు మార్తే ఏమైనా వస్తుందా? మన తాండాకి ఏమైనా లాభం అవుతుందా? మన గ్రామంలో ఎవరికైనా ఏ కుటుంబానికైనా ఏదన్నా బాగుపడతారో ఒక్క రూపాయి లాభం అన్నది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇలా తెలంగాణ తల్లిని మార్చమని ఎవరు చెప్పిండ్రు? బ్రహ్మాండంగా ఇవాళ మంచి విగ్రహం పెట్టుకొని బతుకమ్మ మన పంట చేతిలో పట్టుకొని తెలంగాణ తల్లి ఉంటే ఇవాళ కాంగ్రెస్ తల్లిని తెచ్చి చేయి గుర్తుతో పెడతా ఉన్నది. ఇది ఎంతవరకు వాస్తవం? ఇవాళ తెలంగాణ తల్లి పెట్టిరంటే ఎవరైనా పార్టీలో పెట్టిరా? ఏమన్నా ఇలా కారు గుర్తు కానీ కేసీఆర్ గుర్తు ఏమన్నా ఉందా దీంట్లో? ఎంత దిక్కుమాలిన చర్య. ఏంటంటే ప్రజలను పక్కదో పట్టేయడానికి, ప్రతిపక్ష పార్టీలను పక్కదో పట్టేయడానికి డైవర్షన్ స్కీమ్ అని ఒకటి పెట్టుకున్నాడు. 2 నెలలకు 3 నెలలకు ఒకటి ఏదో ఒక ఇష్యూ చేస్తాడు, ఆయనే చేస్తాడు, ప్రభుత్వం నుండి ఆయనే చేస్తాడు, ఆయనే మళ్ళా పక్క పట్టిస్తాడు. అంటే ప్రజలను నా వైపు చూడొద్దు, నన్ను ఎక్కడ ప్రశ్నించద్దు అని చెప్పి అలా ఈ రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతుంది. దయచేసి మనము ప్రతిపక్ష పార్టీగా నిలదీయాలా. గ్రామ గ్రామానికి మీ ఫోన్లలో కూడా మీరు మనందరం డీపీ తెలంగాణ తల్లి ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి, ఎంత బ్రహ్మాండంగా అయ్యాలి మన తెలంగాణ తల్లిని తీర్చిదిద్దుకున్నాం. ఈ తెలంగాణ తల్లి ఢిల్లీలో ఉన్నది, మనం అక్కడ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను ఒక చేసిండు, ఆమె కూడా తల్లి కావచ్చు, కాకపోతే చేగుర్తు పెట్టుకొని కాంగ్రెస్ తల్లిని తయారు చేసిండు. మనకు అవసరమా? ఇప్పటికైనా రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని తెలంగాణ తల్లిని యథావిధిగా ఉంచు, లేకపోతే వచ్చే ప్రభుత్వం మాదే వస్తుంది, దానికి నీకు ఆన్సర్ కూడా వస్తుంది, దానికి జవాబు ఇస్తాం. మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్న ప్రజలు కూడా నీకు సిద్ధంగా ఉన్నారు జవాబు చెప్పడానికి. ఎందుకంటే అన్ని రంగాలలో విఫలమైనటువంటి ముఖ్యమంత్రి ఈయననే. ఇంకోటి కొత్త మొన్న ఒకటి రైతు ఉత్సవాలను పెట్టుకోండి సంవత్సరాలు ఏం చేసినామని ఉత్సవాలు జరిగినాయి జరుపుకుంటున్నామని సంవత్సర కాలంలో రైతు రుణమాఫీ లేదు, భరోసా లేదు, ఏది లేదు. ఉత్సవాలు దేన్ని జరుపుకుంటున్నంటే ఒక్కదానికి చెప్పచ్చు, ఆయన సంవత్సర కాలం ముఖ్యమంత్రి ఉన్నాడు, కరెక్ట్ ప్రమాణ స్వీకారం చేసే సంవత్సరం అయింది కాబట్టి దానికి ఉత్సవాలు చేసుకోవచ్చు నువ్వు కరెక్ట్ దానికి. కానీ ప్రజలకు ఏం చేసినావు నువ్వు వచ్చిన తర్వాత? ఏ వర్గానికి, మా గిరిజనులకు కానీ, మా దళితులకు కానీ, బీసీలకు కానీ, ఏ వ్యవసాయదారులకు కానీ, యువకులకు కానీ చేసింది అంటే ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలని నువ్వే చెప్పుకుంటున్నావు. ఇంకొకటి విచిత్రమైన మాట ఉన్న దాంట్లో ఆ ఉత్సవాల్లో ఒక రాసిండ్రు, వడ్లకు 10,000 కోట్లని రాసిండ్రు. 10,000 కోట్లు వడ్లకి ఏంటంటే, అరే మేము కొన్నాం కదా వడ్లు, ప్రభుత్వం కొన్నది. అరే సిగ్గుండాల, రైతులకు ఉచితంగా ఇచ్చినట్ట 10,000 కోట్లని వడ్లు పండించిండ్రు, నువ్వు కొన్న ప్రభుత్వం బాధ్యత కొన్నావు, మళ్ళీ అమ్ముకుంటున్నావు కదా, దానికి నీకు ప్రభుత్వానికి ఏం సంబంధం? దానికి కూడా 10,000 కోట్లు అని మీరు అందరూ చూడు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, 10,000 కోట్లు అంటే దానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి రైతు భరోసా, రైతు బంధుని ఆపిండు 7,600 కోట్లను. దాన్ని కూడా నేను మళ్ళా నేను ఇచ్చినా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. ఎంత నోరిప్పితే అబద్ధాలు, ఎంతసేపు కేసీఆర్ తిట్టుడు, ఏ మీటింగ్ అయినా ఎక్కడ పోయినా కేసీఆర్ ను తిట్టకుండా మాత్రం ఉండడు. ఆయన కళ్ళలో పండుకున్న కేసీఆర్ కనబడుతున్నట, ఏ కూర్చున్నాడు కేసీఆర్ కనబడుతున్నట. మళ్ళీ ఏమంటాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా నేను తూర్చేస్తా అంటాడు. అవుతుందా? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చూడడం అవుతుందా? బిడ్డానికి రాజకీయ చరిత్ర తెలియదేమో. రాజశేఖర రెడ్డి చచ్చిపోయి 15 ఏళ్ళైనా ఈ రోజు ప్రజలు గుర్తిస్తారు. ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఈ తెలంగాణ ప్రజలు కేసీఆర్ ఎవ్వరు కూడా మర్చిపోరు. జీవితాంతం కేసీఆర్ గారి పేరు ఉంటుంది. మీ తాత ముత్తాతలు దిగొచ్చిన కేసీఆర్ పేరు చెరపలేరు. ఎందుకంటే కేసీఆర్ పేరు అనేది ప్రతి గుండె గుండెకు ఒక అనుబంధంతో ఉంది, ఒక ఆత్మీయ సంబంధం ఉంది. దాన్ని పట్టుకొని నేను కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా తెలంగాణ తల్లిని మారుస్తా అంటే నిన్ను మారుస్తారు. ఈ చంద్ర ప్రజలు కూడా నిన్ను మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అన్ని వర్గాల వారు ఇలా సిద్ధమై ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ పెట్టి ఇలా గుద్దుదామన్నట్టుంది. నీకు ఇంకొకటి, నీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పోలీసులు లేకుండా ఒక గ్రామంలోకి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకోమని చెప్పు. మేము కూడా 5 ఏళ్ళు తిరిగినాం, మాకు ఏ పోలీసు లేకుండా ఏదో ప్రజల మధ్య తిరిగినాం. కానీ నువ్వేదో దొంగ మాటలతో నువ్వేదో చేస్తావు అనుకుంటే ఇవాళ సంవత్సర కాలంలోనే నువ్వు పోలీసు వాళ్ళు లేకుండా ఏ గ్రామంలోకి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే నువ్వు ఇచ్చిన హామీలు కానీ, మీ బూటక మాటలు కానీ, మీ ఎమ్మెల్యేలు మీరు ఇచ్చి ఏ దొంగ మాటలతోటి అధికారంలో అన్వయిస్తున్నారు తప్పితే ప్రజల కోరికలు పెట్టింది ఏం లేదు. ఇప్పటికైనా మీ ప్రజల్లో భయపడే అవసరం లేదు. ప్రతిపక్ష పార్టీగా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉండి మీ మధ్యలో ఉండేటువంటి వాళ్ళం కాబట్టి, మా బాధ్యత కాబట్టి అన్ని ఎవరికి ఏ అన్యాయం జరిగినా మేము ముందుండి పోరాటం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నా. జై తెలంగాణ.